విజయవాడ పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ గారు మరియు పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ యలమంచిలి సత్యనారాయణ గారు ఆదేశాల మేరకు రెండో రోజు పునరావాస కేంద్రాలలో పర్యటించి వసతి సౌకర్యాలను పరిశీలించిన 44వ డివిజన్ కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి దుర్గారావు. భారీ వర్షాలు కారణంగా ఇబ్బంది పడుతున్న ప్రజలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుంది. మొంథా తుఫాను కారణంగా 44వ డివిజన్లో కొండ ప్రాంతాల్లో మరియు లేబర్ కాలనీ వాసులు ఉంటున్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి భరోసా కల్పిస్తున్నారు. జీఎన్ఆర్ఎం ఎలిమెంటరీ స్కూల్ నందు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో రెండో రోజు అధికారులు కలిసి పర్యటించారు. వారికి అందుతున్న ఆహారం, త్రాగునీరు, మందులు, ఇతర వసతులను పరిశీలించారు. విశ్రాంతి పొందుతున్న బాధితులతో మాట్లాడారు. వారికి స్వయంగా ఆహారాన్ని పంపిణీ చేశారు. పునరావాస కేంద్రాల్లో అందుతున్న సౌకర్యాల పట్ల బాధితులందరూ సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. పునరావాస కేంద్రాలలో ఉన్న వారందరికీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని, ప్రభుత్వ యంత్రాంగం అన్ని ఏర్పాట్లను చేసిందన్నారు. ప్రభుత్వం అధికారులు తదితరులు పాల్గొన్నారు.